తెలుగు రాష్ట్రాల సనాతన సింహం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క ధర్మపత్ని గారు శ్రీమతి అన్నా లెజ్నెవా గారికి నేను పాదాభివందనం తెలియజేస్తున్నా. నిజమైన క్రిస్టియన్ గా ఉంటూ శ్రీ పవన్ కళ్యాణ్ గారిని పెళ్లాడిన తర్వాత భారతదేశం యొక్క ఆచారాలను అవలంబిస్తూ గత కొంతకాలంగా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం వైపు అడుగులు వేస్తుంటే ధర్మపత్నిగా మీరు కూడా పవన్ కళ్యాణ్ గారి వెంట అడుగులు వేస్తూ ఈ సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటూ ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి మీరు డిక్లరేషన్ ఇవ్వడమే కాకుండా తలనీలాలు కూడా ఇవ్వడం ఇది ఎంతో మేము ఆనందించదగ్గ ఆ, సమయం, సంఘటన ఇది. ఎంతో మంది నోర్లు, ఎంతో మంది సెక్యులర్లు, కంపు నికృష్ట కాంగ్రెస్ కంపు నోర్లకి మీరు ఫుల్ స్టాప్ పెట్టినటువంటి సంఘటన తల్లి ఇది. ఏ మీరు ఆ భగవంతుని ఏదైనా కోరిక కోరారో లేకపోతే ఏ దీంతో మీరు ఆ తలనీలాలు సమర్పించారో ఆ కోరిక నెరవేరాలని నేను కూడా ఆ వెంకటేశ్వర స్వామి. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం ధర్మం కోసం సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం నా ఈ వీడియోని దయచేసి ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఎందుకురా అంటే మన సనాతన ధర్మం అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క గొప్పతనం, వారి కుటుంబం మారినటువంటి తీరు, ఇప్పుడు వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు తెలుగు రాష్ట్రాలనే కాదు యావత్ ప్రపంచాన్ని ఆలోచింపజేసేటువంటి సంఘటన చేశారు శ్రీమతి అన్న. ఎంతో మంది సనాతన ధర్మంపై కారు కూతలు కూస్తూ ఉంటే భారతదేశంలో ఉంటూ మతం మారిన గొర్రెలు ఈ సనాతన ధర్మం మీద విసంగక్కుతూ ఉంటే నిజమైన క్రిస్టియన్లాగా ఉన్నటువంటి మీరు ఈ సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని ఈరోజు తెలుగు రాష్ట్రాల ప్రజలకే కాదమ్మా భారతదేశం మరియు ప్రపంచానికి చాటి చెప్పారు. ఈ ధర్మం యొక్క విలువను మీరు చాటి చెప్పారు. మీ వారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ధర్మం కోసం ప్రాణం ఇస్తానంటుంటే మీరు ఆ ధర్మాన్ని నమ్మి ఎంతో మంది ధర్మాన్ని అవహేళన చేస్తున్న వారి యొక్క నోర్లు మూయించారు. నాకు కానీ ప్రత్యక్షంగా అవకాశం దొరికితే మీ ఆది దంపతులు, మీ ఇద్దరు దంపతులు యొక్క పాదాభివందనం చేసుకోవాలనే అవకా ఏ రాజకీయ నాయకుడి యొక్క పత్ని భార్య గారు ఎవరు కూడా చేయనటువంటి పనిని ఈ రోజున నిజమైన అసలైన క్రిస్టియన్ గా ఉంటూ భారతదేశంలో వచ్చి మన పవన్ కళ్యాణ్ గారిని వివాహం ఆడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం వైపు మొగ్గిన తర్వాత ఆమె తీసుకున్నటువంటి ఈ నిర్ణయం అనేది అసలు ఊహించిన నిర్ణయం. ఆ కలియుగ దైవానికి తలనీలాలు ఇవ్వడం ఒక రాజకీయ నాయకుడు, ఒక డిప్యూటీ సీఎం గారి యొక్క భార్యగా, ఒక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒక సినిమా యాక్టర్ యొక్క భార్యగా ఏ మాత్రం సంకోచించకుండా ఒక సనాతన ధర్మ స్త్రీగా, ఒక తల్లిగా, ఒక ధర్మ పత్నిగా మీరు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం అద్భుతమైనది. నిజంగా మాటల్లో చెప్పలేనటువంటి నిర్ణయం తల్లి. మీ నిర్ణయం ఎంతో మంది నోర్లు మూయించింది. అవాకులు చవాకులు పేలుతున్నటువంటి నికృష్టుల నోర్లు, కంపు కంపు నికృష్టుల నోర్లు, కాంగ్రెస్ వాళ్ళ నోర్లు, అలాగే ఈ సెక్యులర్ ముసుగులో ఉన్నటువంటి సనాతన ద్రోహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి నోర్లు మూయించి సనా సనాతన వారసులకి మీరు ఒక బలాన్ని, ధైర్యాన్ని ఇచ్చారు తల్లి. ఇది కదా ధర్మం అంటే. క్రిస్టియన్ వారసురాలు మన అన్నా లెజ్నెవా గారు, శ్రీమతి అన్నా లెజ్నెవా గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆ శ్రీమతి గారు, ధర్మపత్ని గారు. అలాంటి వారే సనాతన ధర్మం మీద నమ్మకంతో ఆ కలియుగ దైవాన్ని మొక్కి ఆ తలనీలాలు సమర్పిస్తే ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన వాళ్ళ అవసరాల కోసం, స్వార్థం కోసం మతం మారి గొర్రెల్లాగా సనాతన ధర్మాన్ని హేళన చేస్తూ రాజకీయ ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో దానికోసం అత్యంత నీచంగా ప్రవర్తిస్తున్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులకు కూడా ఇది ఒక నిద్ర పట్టని విధంగా మీరు చేసినటువంటి సంఘటన ఇది. ఎంతో మంది ఉన్నారు, మేము పెద్ద భక్తులం, మేము చాలా తోపులం అంటారు, కానీ కనీసం భార్యలను కూడా గుడికి తీసుకురాని నాయకులు చాలా మంది ఉన్నారు. అలాంటి అంటే హిందూ ధర్మంలో పుట్టి హిందువులను చెప్పుకుంటూ సమాజంలో హిందువులను బతుకుతున్నటువంటి వారు కూడా తిరుమల దర్శనానికి రాలేదు. అలాంటి వారికి కూడా మీరు నిజమైనటువంటి సమాధానం చెప్పారు. మతం మారుతూ గొర్రె చేష్టలు చేస్తున్నటువంటి గొర్రెలకు ఎంతో మందికి మీరు చక్కని సమాధానం చెప్ప మతం మారిన గొర్రెలు హిందువులను చెప్పుకుంటూ తిరుమలలో ఉద్యోగాలు చేస్తూ, అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ, అలాగే రాజకీయ నాయకులుగా కూడా ఒక పక్క మతం మారింటారు, మరో పక్క హిందువులను చెప్పుకుంటూ వీళ్ళు ఎంతో నికృష్టంగా బతుకుతున్నటువంటి ఈ బతుకులకు మీరు ఇచ్చినటువంటి ఈ సమాధానం ఒక చెంపపెట్టుగా కావాలి, వారికి ఒక జ్ఞానోదయం కావాలి.
ఇంతవరకు నా వీడియో చూశారంటే మీకు ఖచ్చితంగా నచ్చి ఉంటుంది. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. జై శ్రీరామ్. ఓం నమ శివాయ. గోవిందా గోవింద.